మిద్దె తోటలో పొట్లకాయ. అవునండి, స్నేక్ గార్డ్ అంటారుగా, దీని గురించి కొంచెం తెలుసుకుందాం. హలో ఫ్రెండ్స్, మనం టెర్రస్ గార్డెన్లో తీగ జాతి మొక్కలు చాలా రకాల వెరైటీలు చూపించాం కదా. రావు అనుకున్నటువంటి దాదాపు తీగ జాతి మొక్కలు అన్నిటి కూడా నాకు టెర్రస్ గార్డెన్లో కాయలు కాసాయి. ఇప్పుడు ఈసారి పొట్లకాయలు చూపిద్దాం. పొట్లకాయలు ఏమిటంటే స్నేక్ గార్డెన్ అంటారు కదా, నేను షార్ట్స్ తీసినప్పుడు కూడా చూశాను, తీశాను, బాగా నచ్చింది, చాలామంది చూశారు, లైక్ చేశారు. ఇప్పుడు అందుకని దీని గురించి డీటెయిల్ వీడియోస్ కూడా తీద్దామని చెప్పని నేను ప్రయత్నం చేస్తున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే మీరు కూడా ఈ పద్ధతిలో పాటించి మీరు కూడా మొక్కలు పెంచుకోవచ్చు. తీగజాతి మొక్కలు ఈ పొట్లకాయ ఇప్పుడు హార్వెస్ట్ చేయబోతున్నాను. హార్వెస్ట్ చేయటానికి ముందుగా మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఈ తీగజాతి మొక్కలకి రూట్ స్ప్రెడ్కి కొంచెం పాట్స్ పెద్దగా ఉంటే చాలా బాగా వస్తాయి. లోతు వెడల్పు రెండు కనుక బాగున్నట్టు ఇంకా చాలా బాగా వస్తాయి. అదేవిధంగా వచ్చినటువంటి కాయల్లో సొరకాయలు, కాకరకాయలు, బీరకాయలు చూపించాను. గుమ్మడికాయలు కూడా వచ్చాయి, అవి కూడా చూపించాను. దాని గురించి కూడా డీటెయిల్ ఇంకొక వీడియో మీకు చేసి చూపిస్తాను. ప్రస్తుతానికి పొట్లకాయలు ఎట్లా వచ్చినాయి అంటే వెడల్పాటి టబ్బు, స్ట్రాంగ్ న్యూట్రియంట్స్, మధ్య మధ్యలో లిక్విడ్ ఫర్టిలైజర్స్. ఇంకా తీగ పందిరి ఎక్కే వరకు తాడు కానీ లేక ఏదైనా కర్ర కానీ కట్టి పందిరి ఎక్కేంత వరకు దానికి సపోర్ట్ ఇవ్వాలి. ఇంకా పూత దశకు వచ్చిన తర్వాత దానికి ఎక్స్ట్రా న్యూట్రియంట్స్ అవసరం అవుతాయి కాబట్టి నేను చెక్కపిండి వేస్తూ ఉంటాను. దానికోసం పాదు చుట్టూరా కొంచెం పొరన కొళగించి ఆవు పిండి కానీ తెలగపిండి కానీ వేస్తూ ఉంటాను. చూడండి, కాయలు తయారైపోయినాయి కదా. సో ఇప్పుడు హార్వెస్ట్ చేసేప్పుడు మన యశస్వి గారు పట్టుకుంటారు దీన్ని, చూద్దాము. ఒక పొట్లకాయ, రెండు పొట్లకాయ, అటు అటు తిరిగి పట్టుకో. ఓకే, ఇంకొకటి ఉంది, ఇది కూడా హార్వెస్ట్ చేద్దాం మనం. ఇది ఇప్పుడు ఈ ప్రస్తుతానికి వచ్చినటువంటి ఈ తీగకి అంటే ఈ మొక్కకి మూడు కాయలు వచ్చాయి. ఈ మూడు కాయలు మనం హార్వెస్ట్ చేసాం. ఆ పక్కన వేరే కాయలు కూడా మనం కోద్దాం, సరేనండి. ఆ వైపున ఉన్నటువంటి చెట్టుకి మూడు కాయలు వచ్చాయి, దీనికి రెండు కాయలు వచ్చాయి. సైజు గ్రోత్ అయితే బాగానే ఉంది, నేను సాటిస్ఫైడ్ అన్నమాట. మీరు కూడా చూడండి, చేసిన పద్ధతులు విన్నారు కదా. ఒకవేళ నచ్చితే ఈ పద్ధతిలో మీరు కూడా గార్డెన్లో పెంచుకోవచ్చు, ఆనందించవచ్చు. చూడటానికి బాగుంటాయి, తినడానికి ఆరోగ్యం. మరొక ముఖ్యమైన విషయం, గార్డెనింగ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మన పిల్లలు మన వెంట తిప్పుతూ ఉంటే వాళ్ళలో ఒక రకమైన ఆసక్తి మొదలవుతుంది. వాళ్ళు కూడా గార్డెనింగ్ చేయటానికి ముందుకు వస్తూ ఉంటారు. ఇప్పుడు మా యశస్వి ప్రతిసారి కూడా నేను కూడా హార్వెస్ట్ చేస్తానని చెప్పి అంటుంది.
ప్రతి పని చేస్తుంది, నీళ్లు పోస్తుంది. ఆ తర్వాత కాయలు కూడా కోస్తానంటుంది, కొయ్యనివ్వము, ఎందుకంటే తయారైందో లేదో తెలియనటువంటి పిందెలు కూడా కోసేస్తుంది. అందుకని కోసి మేము అవి చేతిలో పెడుతుంటాం. ఒక్కసారి కాయలు నేను హార్వెస్ట్ చేస్తాను అన్నప్పుడు మా వద్దని చెప్పి ఆపేస్తే ఆవిడ కోపం వస్తుంది. ప్రస్తుతానికి జరిగింది అదే, ఆవిడ మారాం చేస్తుంది నన్ను కొయ్యనివ్వలేదని చెప్పని. అందుకని కాయలు ఆవిడ చేతులు ఇచ్చి మీ అందరికీ చెప్పమంటున్నాను. బాగుంది కదా? సో ఒకటి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సరే అండి, మరో వీడియో త్వరగా మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.
జై హింద్.